నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కు స్వాగతం. మనం ప్రస్తుతం పాత మంగళగిరి సర్దార్ గౌతులచ్చన్న గౌడ్ ఆ, కమ్యూనిటీ హాల్ వద్ద ఉన్నాం. ఇక్కడ ఆ, దివంగత సర్దార్ సర్వాయి పాపన్న జయంతి వేడుకలు ఆ, గౌడ సంఘం నియోజకవర్గ అధ్యక్షుడు వాకా మాధవరావు గౌడ్ ఆధ్వర్యంలో ఆ, ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌడ సంఘ పెద్దలు తాతా జయప్రకాష్ నారాయణ, అలాగే ఆ, వాకా రామ్ గోపాల్ గౌడ్, రేఖా సుధాకర్ గౌడ్, గాజులపాటి కళ్యాణి గారు తదితర నాయకులు ఇచ్చేశారు. పూర్తి వివరాలు మన మంగళగిరి టైమ్స్ ఛానల్లో వీక్షిద్దాం. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి వేడుకలు గౌడ కమ్యూనిటీ హాల్లో అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కల్లుగీత ఫైనాన్స్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ తాత జయప్రకాష్ నారాయణ, అలాగే రాష్ట్ర గౌడ సంఘం అధ్యక్షుడు వాకా రామ్ గోపాల్ గౌడ్, తెలుగునాడు గీత కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఆ, రేఖా సుధాకర్ గౌడ్ తదితరులు విచ్చేశారు. గౌడ సంఘం నియోజకవర్గ అధ్యక్షులు వాకా మాధవరావు గౌడ్ ఆధ్వర్యంలో జయంతి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి.
సర్వాయి పాపన్న గౌడ్ గారికి, జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారికి, జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారికి.
కొద్దిగా వెనక్కి రా. కొద్దిగా వెనక్కి రా, ఇంకా మనుషులు.
భారతదేశ ముద్దుబిడ్డ సర్వాయి శ్రీ శ్రీ సర్వాయి పాపన్న గౌడ్ గోల్కొండ కిల్లాని జయించినటువంటి మహారాజ్, ఆయనది మూడు వందల డెబ్బై ఐదవ జన్మదిన సందర్భంలో మంగళగిరి పట్టణంలో ఉన్నటువంటి గౌడ సంఘీయులందరూ కూడా ఈ రోజున ఆయన జన్మదినాన్ని జరుపుకుంటున్నాం. ఆ సందర్భంలో ఆయన చేసినటువంటి సర్వ సర్దార్ సర్వాయి పాపన్న ఆయన చేసినటువంటి సేవలు మన తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా ఆయన విగ్రహాలు పెట్టి ఆయన చేసినటువంటి సేవలు కూడా ఒకసారి మన యువకులకు కూడా తెలియజేయటానికి ప్రత్యేకంగా ఈ రోజున మూడు వందల డెబ్బై ఐదవ జన్మదిన సందర్భంలో జరుపుకుంటున్నాం. ఆ సందర్భంలో నిజాం నవాబులు కానీ అక్కడ ఉన్నటువంటి మహారాజులు కానీ ఆ రోజున గోల్కొండ కోటను కొట్టి ఆయన జయించిన సర్వాయి సర్దార్ సర్వాయి పాపన్న చేసినటువంటి సేవలు దాన్ని ప్రత్యేకంగా రాష్ట్రాల్లో, ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆయన ఏదైతే సర్వాయి పాపన్న దానికి జై గౌడ, ఇంకా మిగతా కార్యక్రమాలు కూడా ఆ రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అందరూ కూడా ఈ గ్రామాల్లో ఎక్కడైతే అన్యాయం జరిగిందో ఆ రోజుల్లో సర్వాయి పాపన్న కూడా అదే విధంగా ఎక్కడైతే అన్యాయం జరిగిందో అక్కడే ఉండేవాడు. అదే విధంగా ఇప్పుడున్నటువంటి జై గౌడ ఉద్యమ నాయకులు కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అన్యాయం జరిగిన చోట వాళ్ళు వెళ్ళి ప్రత్యేకంగా గౌడ కమ్యూనిటీకి ఆయన చేసినటువంటి సేవలు ఒకసారి గుర్తుపెట్టుకుని ఇప్పుడున్న యువ నాయకులు కూడా తీసుకొస్తానికి ఈ రోజున మంగళగిరి గౌడ సంఘీయులందరూ కూడా ఈ పట్టణంలో ఉండి ఆయన మూడు వందల డెబ్బై ఐదవ జన్మదిన జరుపుకుంటున్నాం అనేది మీ అందరికీ తెలియజేస్తున్నా.
నమస్కారం. ఈరోజు శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై ఐదవ జయంతి జయంతిని మంగళగిరి పట్టణంలో అత్యంత వైభవంగా మరి గౌడ్ కుటుంబ సభ్యులందరి మధ్యన జరుపుకోవటం చాలా సంతోషకరమైన విషయం. వరంగల్ జిల్లానే పుట్టి ఆయన మన కోసం అనేక మందిని ఎదిరించి కులవృత్తి అయినటువంటి కల్లుగీతగాన్ని చేపట్టి ఆయన ఆ రోజున జరుగుతున్నటువంటి మరి గోల్కొండ సైనికులు తొత్తులుగా వ్యవహరించి వారు అనేక పన్నులు విధించి మన ప్రజల మీద జ జరుగుతున్నటువంటి మరి హింసాత్మక చర్యల నుండి కాపాడటం కోసం, అలాగే ప్రజల్లో అనేక భూమి పన్ను శిస్తులు అని చెప్పి రకరకాలుగా కులాలు మతాల పేరున శిస్తులు విధించి అందులో భాగంగానే గౌడ వృత్తి అయినటువంటి తాడి చెట్ల మీద కూడా పన్ను వేసి మరి దాన్ని వసూలు చేయడంలో ఎంతో మరి ఇబ్బందులు పెట్టినటువంటి సందర్భాల్లో ఆయన బయటకు వచ్చి అనేక మంది సైనికులతో పోరాడి అప్పటి నుంచే మరి ఆయన బాల్యం నుంచే కూడా తిరుగుబాటుతనంతో గోల్కొండ కోటను మరి రాజ్యంగా చేసుకుని ఆయన పరిపాలన చేయడం జరిగింది. ఎంతోమంది ఈ రోజున గౌడ బిడ్డల్ని మనం ఇది చూస్తుంటే ఆయన అందరు ఆయన గురించి తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. ఇప్పుడున్నటువంటి గౌడికి పిల్లలకు కానీ ఆయన జీవిత చరిత్ర ఏదీ తెలియదు. పెద్దలు చెప్పినట్టుగా ప్రతి ఒక్కరూ కూడా ప్రతి గ్రామంలోనూ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహాన్ని పెట్టాలి, ఆయన జీవిత చరిత్రని తెలుసుకోవాలి. అలాగే ప్రభుత్వం లాంఛనపరంగా కూడా మరి ఆయన జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించాలని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మంగళగిరి పట్టణంలో గౌడ సంఘం ఆధ్వర్యంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి మూడు వందల డెబ్బై ఐదవ జయంతి కార్యక్రమం జరుపుకోవటం అనేది మహానందం. ఆయన చిన్నతనం నుంచే కష్టపడి పనిచేస్తూ ప్రజా పోరాటాలు నిర్వహించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. ఆ రోజు నవాబు పరిపాలనలో ప్రజలందరూ కూడా రకరకాల ఇబ్బందులు పడుతున్న సమయంలో చిన్నతనం నుంచే కత్తి సాము, కర్రసాము, వివిధ రకాల కార్యక్రమాలు నేర్చుకొని తను కూడా కొంత సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని నవాబుల మీద తిరుగుబాటు చేసినటువంటి మహానుభావుడు. అలానే తిరుగుబాటు కాకుండానే గోల్కొండ కిల్లాని వశం చేసుకొని ప్రజా పరిపాలన సాగిస్తూ ప్రజలందరూ కూడా దగ్గరై దళితులకు, పీడితులకు, రైతు బాంధవులందరికీ కూడా చక్కటి పరిపాలన సాగించినటువంటి మహోన్నత వ్యక్తి. అటువంటి వ్యక్తిని ఈ రోజున మన మంగళగిరి పట్టణంలో గౌడ సంఘం ఆధ్వర్యంలో స్మరించుకోవటం అనేది చాలా ఉన్నతమైన విషయం. అలాగే ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి పెద్దలందరూ కూడా ధన్యవాదాలు.
సర్దార్ సర్వాయి పాపన్న మూడు వందల డెబ్బై ఐదవ జయంతిని మంగళగిరి నియోజకవర్గ గౌడ సంఘం వారు నిర్వహించడం, దానికి ముఖ్య అతిథులుగా తాతా జయప్రకాష్ నారాయణ గారిని, అదేవిధంగా గాజులపాటి కళ్యాణి గారిని ఆంధ్రప్రదేశ్ మహిళా అధ్యక్షురాలు, అదేవిధంగా మమ్మల్ని అందరూ కూడా పిలిచి ఈ కార్యక్రమంలో ఇన్వాల్వ్ చేయడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. తాను పేద గౌడ కుటుంబంలో పుట్టి అంచెలంచెలుగా పెరిగి గెరిల్లా యుద్ధాలు చేసి బహుజనులందరినీ కలుపుకొని ఆనాటి నవాబు యొక్క దుశ్చర్యలందరినీ కూడా ఎదుర్కొన్న వ్యక్తి మరి సర్వాయి సర్దార్ పాపన్న గారు. ఆయన గోల్కొండ కిల్లాన్ని కొట్టాలని చెప్పి ఎంతో ఏ విధమైన ఆర్థిక సహాయం లేకపోయినప్పటికీ ఆయన పన్నెండు వేల మంది సైనికులను ఏర్పాటు చేసుకొని ఏడు నెలల కాలాన్ని గోల్కొండ కోటను కొట్టడం ఆయన ఉద్యమ స్ఫూర్తి. ఆయన ఎవరైతే వ్యతిరేకంగా ప్రజలకు వ్యతిరేకంగా చేస్తున్నారో వాళ్ళని ఎదుర్కొనే దాంట్లో ఆయన చూపించిన ఉద్యమ స్ఫూర్తి ముఖ్యమైనది. అదందరూ కూడా యువతను ఆదర్శంగా తీసుకోవాలనే ఉద్దేశం చేత ఆంధ్రప్రదేశ్ గౌడ సంఘం ఈ కార్యక్రమాల్ని భుజాన్నేసుకొని అన్ని గ్రామాల్లో పట్టణాల్లో కూడా ఈ కార్యక్రమం చేయడం. అదేవిధంగా ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా నా విజ్ఞప్తి ఏంటంటే తెలంగాణ గవర్నమెంటు దీన్ని గవర్నమెంట్ యొక్క ఫంక్షన్గా తీసుకొని చేస్తూ ఉంది. అదేవిధంగా దీన్ని కూడా త్వరలో ఆ విధంగా చేపించడానికి ప్రయత్నం చేయాలని చెప్పి ముఖ్యులందరినీ కోరుతూ ఇంతటితో సెలవు తీసుకుంటాం.
ఈరోజు మంగళగిరి నియోజకవర్గ గౌడ సంఘం ఆధ్వర్యంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి కార్యక్రమం మేము చే- చేయుటకు దాన్ని ఎంతో సంతోషిస్తున్నాం. మరి ఆయన మూడు వందల డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం మరి పుట్టినా సరే, మరి ఈరోజు కూడా మరి ఆయన స్మరించుకుంటాం అంటే మరి ఆయన చేసిన సేవలు అట్లాంటి. మరి గో గోల్కొండ కిల్లాని మరి ప్రజాపాలన సాగించాడంటే మరి అదేవిధంగా ప్రజల సమస్యలు, ప్రజలకు ఉన్న ఇబ్బందులు అవన్నీ ఒకటి ఒకటి చేసి అన్నీ ఎవరైతే వాళ్ళ మీద పనులు చేస్తున్నారో అప్పుడు నవాబులు వాళ్ళని ఎదిరించి వాళ్ళని ఎదిరించి అదే విధంగా దాడులు చేసి మరి ప్రజా పాలన సాగించిన వ్యక్తి సర్దార్ సర్వాయి పాపన్న గారు. అలాగే కత్తి పట్టేది శత్రుడే కాదు, బహుజన విప్లవ వీరుడు అని చెప్పేసి సాగించిన వ్యక్తి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారు. అలాగే ఈ జయంతి కార్యక్రమం మేము చేసుకుంటూ చాలా సంతోషంగా భావిస్తున్నాము. మరి ఇక్కడికి వచ్చినందుకు మా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ గౌడ్ సంఘం తరపున సెలవు తీసుకుంటున్నాను.